తిరుపతికి ఎంతో మంది వెళ్తూ ఉంటారు. అక్కడ చాలా మంది గమనించారా? ప్రతి ఆలయంలో గంట తప్పనిసరిగా ఉంటుంది. కానీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాత్రం గంట లేదు. దీనికి కారణం ఏంటో మీకు తెలుసా? పదమూడవ శతాబ్దంలో తిరుమల పర్వతాల దగ్గర ఒక బ్రాహ్మణ దంపతులు నివసించేవారు. పెళ్ళై చాలా సంవత్సరాలు అయినా వారికి సంతానం కలగలేదు. అయినా ఒక్కరోజు కూడా వెంకటేశ్వర స్వామి పూజను వదలలేదు. ప్రతిరోజు గోవిందా గోవిందా అంటూ కళ్ళల్లో కన్నీళ్లతో స్వామిని ప్రార్థించేవారు. ఒక రాత్రి ఆ బ్రాహ్మణ స్త్రీకి అద్భుతమైన కల వచ్చింది. కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై మృదువుగా ఇలా అన్నాడు: నా గర్భగుడిలో ఉన్న బంగారు గంటను స్వీకరిస్తే నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. అంతేకాదు, ఆ కలలోనే ఆ బంగారు గంటను తాను మింగినట్టుగా ఆమె చూసింది. అప్పుడు వెంటనే నిద్ర లేచి ఇది నిజమైన కలనా అని ఆమె వెంటనే స్వామికి దండం పెట్టుకొని ఇలా భర్తతో చెప్పింది: స్వామి నా పక్కనే ఉండి నా కలలో వచ్చి చెప్పారు గుడిలో ఉన్న గంట మింగమని. నేను నిజంగానే మింగేసినట్టు నాకు కల వచ్చింది అని చెబుతుంది. మరుసటి రోజు ఉదయం పూజారులు గర్భగుడిలోకి వెళ్లి చూసేసరికి బంగారు గంట కనిపించలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. భయం, సందేహం, గందరగోళం. ఆ రాత్రి వెంకటేశ్వర స్వామి ఆ పూజారి కలలో దర్శనమిచ్చి ఇలా అన్నాడు: ఆ గంట చేరాల్సిన చోటుకే చేరింది. నీవేమీ ఆందోళన చెందవద్దు. అప్పుడు పూజారికి అసలు విషయం అర్థం. కొన్ని రోజులు గడిచాక ఆ బ్రాహ్మణ దంపతులకు ఒక మగ శిశువు జన్మించాడు. ఆ బాలుడే శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి వెలుగు దీపం, మహానుభావుడు వేదాంత దేశికుడు. అందుకే తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో గంట ఉండదు. అది భక్తికి ఇచ్చిన వరానికి గుర్తు, దైవ సంకల్పానికి నిదర్శనం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.